మట్టి బొమ్మలు అంటే ఈ మట్టి బొమ్మలు అనే చిత్రం ఈరోజు నీలిమా టాకీస్లో ప్రదర్శించడం జరిగింది. దాని గురించి అందులో నటించిన ఈడ ఆర్టిస్టులు ఉన్నారు. అంటే వాళ్ళు ఎందుకు ఈ కాన్సెప్ట్ని ఎంచుకున్నారు, ఎలా అనిపిస్తుంది వాళ్ళకి అనే విషయాలు తెలుసుకుందాము.
హాయ్ అండి, నేను ఇంతకుముందు వేరే క్యారెక్టర్లు కూడా కొన్ని కొన్ని చేశాను. కానీ ఈ క్యారెక్టరు నా కెరీర్లో, అంటే నేను చేసిన షార్ట్ ఫిలింలో ఇది నాకు చాలా ఒక మంచి అనుభూతినిచ్చింది. ఎందుకంటే ఇలాంటి కంటెంట్లో చేయడం కూడా నాకు మా డైరెక్టర్ గారు ఒక మంచి అవకాశం ఇచ్చాడు. నేను మా డైరెక్టర్ గారిని ఎప్పటికీ మర్చిపోలేను. నేను మా డైరెక్టర్కి ప్రత్యేకంగా నేను thanks చెప్పుకుంటానండి. ఎందుకంటే ఇంత మంచి కంటెంట్ నాకు నన్ను నమ్మి ఇచ్చినందుకు మాత్రం నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఈ క్రెడిట్ మొత్తం అంతా తినదే.
సార్ డైరెక్టర్ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇదే కాన్సెప్ట్ ఎందుకు పెట్టాలనుకున్నారు, దానిపైన కొన్ని విషయాలు చెప్పండి.
ఇప్పుడు మనం చిన్నప్పుడు చూస్తే చాలామంది కుమ్మరులు కానీ ఇట్లా చాలా చేనేత వీళ్ళందరూ కూడా చేతి వృత్తుల వాళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళు. ఇప్పుడు అందరూ కొంచెం మోడర్నైజేషన్ ప్రపంచం వల్ల అన్ని చేతి వృత్తులు ఒక్కోటి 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 అంతరించిపోతున్నాయి. అలాంటి దాంతోపాటు విలువలు కూడా కొన్ని అంతరించిపోతున్నాయి.
సేమ్.
మనుషులు అప్పుడు ఉండే మనుషుల్లాగా తిరిగి మారాలి, ఆ చేతి వృత్తులు ఆ విలువలు అన్నీ రావాలి అనే ఉద్దేశంతో నేను అలాగా.
అంటే ముఖ్యంగా చేతి వృత్తుల్లో చాలా ఉన్నాయి, దాంట్లో ముఖ్యంగా ఈ కుమ్మరి సంబంధించిన వృత్తిని ఎందుకు మీరు తీయాలనుకున్నారు? మీకేమైనా ఇన్స్టెంట్ ఏమైనా ముందు ఏమైనా జరిగిందా, లేదంటే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారు?
కేవలం కుమ్మరి వాళ్ళ గురించి అని కాదు, ప్రతి ఒక్క వ్యక్తి అంటే ప్రతి ఒక్క చేతి వృత్తిని చెప్పడమే ఉద్దేశము. కాకపోతే ఉదాహరణకి ఆ వృత్తిని చూపించాల్సి వచ్చింది. ప్రతి చేతి వృత్తిని దానిలో సిమిలర్గా దాన్ని చూపిస్తూ అన్నీ బాగుండాలని ఎగ్జాంపుల్గా అది చూపించాం. ఉదాహరణ,
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు డైరెక్షన్ సినిమా ఫీల్డ్లో ఏమన్నా వర్క్ చేశారా, లేదంటే ఫస్ట్ టైమే ఇది ఇక్కడ మీకు ఎలా ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది ఈ ఫిలిం తీయాలా, ఈ ఫీల్డ్లోకి రావాలని ఎలా?
నేను చిన్నప్పటి నుంచి కూడా సినిమాలంటే ఇష్టం అండి. ఇప్పుడు ప్రజెంట్ నేను అసోసియేట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను.
దేనికి, ఏ సినిమా?
కనబడుటలేదని ఒక మూవీకి చేశాను బాలరాజు గారి దగ్గర, మా డైరెక్టర్ గారు. ఇప్పుడు ఇంకో సినిమా కూడా షూటింగ్ జరుగుతూ ఉంది. నెక్స్ట్ ప్రాజెక్ట్స్ చేయాలని ఇదిలో ఉన్నాను సొంతంగా.
అంటే ఇట్లా లఘు చిత్రాలే తీస్తారా, లేదంటే ఇంకా పెద్ద సినిమా ఏమన్నా అట్లా తీసే అవకాశం ఉంది?
లేదండి, ఇప్పుడు నెక్స్ట్ సినిమానే తీయాలని, అంటే కేవలం జస్ట్ ఒక అవార్డు బేస్గా పంపించి కొంచెం అందరికీ గుర్తింపు కూడా వస్తుంది కదా ఆ కళకి అని చెప్పేసి.
మీకు అనంతపురం వాసులు ఎలా సపోర్ట్ చేస్తున్నారు? ఇలా చిన్న ఫిలిమ్స్ తీస్తున్నారు కదా, ఎలా సపోర్ట్ అందుతా ఉంది మీకు?
అనంతపురం వాసులు చాలా బ్రహ్మాండంగా సపోర్ట్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇంతమంది అభిమానంతో వచ్చి అనంతపూర్ వాసులందరూ ఎంకరేజ్ చేయడం వల్ల నాలో ఇంకా కొంచెం కొత్త ఉత్సాహం వచ్చింది సినిమాలు చేయడానికి.
నెక్స్ట్ ఏ కాన్సెప్ట్తో తీయాలనుకుంటున్నారు? పెద్ద సినిమానే అంటున్నారు,
మంచి సమాజానికి ఉపయోగపడే కాన్సెప్ట్లే చేయడమే నా ఉద్దేశం.
అయితే సమాజానికి ఉపయోగపడే కాన్సెప్ట్లు ఎక్కువగా తీస్తూ ఉన్నారు, కానీ సక్సెస్ కావడం లేదు. చాలా ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి వస్తుందని చాలామంది ప్రజల్లో ఉండే భావన. దానిపైన మీ కామెంట్?
అట్లేం లేదండి. ఇప్పుడు బలగం సినిమా ఉంది, అలా అది సమాజానికి ఒక సందేశం. సేమ్ అలాగే ఇది కూడా. ఏ సినిమా సక్సెస్ కాదనే దానికి లేదు. ఏ కాన్సెప్ట్ అయినా కథ బాగుంటే ఇప్పుడు పరిస్థితులు కూడా మారిపోయాయి, అందరూ సినిమాని బాగా ఎంకరేజ్ చేస్తారు.
చూశారు కదండి, ఏదైతే ఇప్పుడు సినిమా తీసిన డైరెక్టర్ గారు తెలియజేస్తున్నారు. అంటే ముఖ్యంగా ఇలాంటి కాన్సెప్ట్ ఓరియంటల్, మానవ విలువలు, కుల వృత్తుల ఆధారంగా ఇలాంటి సినిమాలు తీస్తాను. అదే భవిష్యత్తులో కూడా మంచి ఇది గుర్తింపు వస్తుందని కూడా తెలియజేస్తున్నారు. అలాగే మరిన్ని విషయాలు కూడా చెప్పారు వాళ్ళు. అనంతపురం వాసులు కూడా మంచి సపోర్ట్ని అందిస్తూ ఉండారని తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి D3 news Anantapuram. Thank you. ఓకేనా? ఈరోజు మట్టి కుండలు ఉండండి ఒక్క నిమిషం. ఈరోజు మట్టి కుండలు అంటే మట్టి బొమ్మలు, అంటే ఈ మట్టి బొమ్మలు అనే చిత్రం ఈరోజు నీలిమా టాకీస్లో ప్రదర్శించడం జరిగింది. దాని గురించి అందులో నటించిన ఈడ ఆర్టిస్టులు ఉన్నారు. అంటే వాళ్ళు ఎందుకు ఈ కాన్సెప్ట్ని ఎంచుకున్నారు, ఎలా అనిపిస్తుంది వాళ్ళకి అనే విషయాలు తెలుసుకుందాము. అన్న చెప్పండి, ముఖ్యంగా దీంట్లో మెయిన్ రోల్ మీరు నటించారు కదా,
చైతన్య రాయా.
అవును,
మీకు ఎలా అనిపిస్తుంది? ఫస్ట్ ఇదే రోల్ నటించారా, ఇంతకు ముందు ఎప్పుడైనా చేశారా మీరు?
నేను ఇంతకుముందు
ఇంతకుముందు ఆపద్దు ఇంకా చెప్పేసి.
హాయ్ అండి, నేను ఇంతకుముందు వేరే క్యారెక్టర్లు కూడా కొన్ని కొన్ని చేశాను. కానీ ఈ క్యారెక్టరు నా కెరీర్లో అంటే నేను చేసిన షార్ట్ ఫిలింలో ఇది నాకు చాలా ఒక మంచి అనుభూతినిచ్చింది. ఎందుకంటే ఇలాంటి కంటెంట్లో చేయడం కూడా నాకు మా డైరెక్టర్ గారు ఒక మంచి అవకాశం ఇచ్చాడు. నేను మా డైరెక్టర్ గారిని ఎప్పటికీ మర్చిపోలేను. నేను మా డైరెక్టర్కి ప్రత్యేకంగా నేను thanks చెప్పుకుంటానండి. ఎందుకంటే ఇంత మంచి కంటెంట్ నాకు నన్ను నమ్మి ఇచ్చినందుకు మాత్రం నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఈ క్రెడిట్ మొత్తం అంతా తినదే.
సార్ డైరెక్టర్ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇదే కాన్సెప్ట్ ఎందుకు పెట్టాలనుకున్నారు, దానిపైన కొన్ని విషయాలు చెప్పండి.
ఇప్పుడు మనం చిన్నప్పుడు చూస్తే చాలామంది కుమ్మరులు కానీ ఇట్లా చాలా చేనేత వీళ్ళందరూ కూడా చేతి వృత్తుల వాళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళు. ఇప్పుడు అందరూ కొంచెం మోడర్నైజేషన్ ప్రపంచం వల్ల అన్ని చేతి వృత్తులు ఒక్కోటి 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 అంతరించిపోతున్నాయి. అలాంటి దాంతోపాటు విలువలు కూడా కొన్ని అంతరించిపోతున్నాయి.
సేమ్.
మనుషులు అప్పుడు ఉండే మనుషుల్లాగా తిరిగి మారాలి, ఆ చేతి వృత్తులు ఆ విలువలు అన్నీ రావాలి అనే ఉద్దేశంతో నేను అలాగా.
అంటే ముఖ్యంగా చేతి వృత్తుల్లో చాలా ఉన్నాయి, దాంట్లో ముఖ్యంగా ఈ కుమ్మరి సంబంధించిన వృత్తిని ఎందుకు మీరు తీయాలనుకున్నారు? మీకేమైనా ఇన్స్టెంట్ ఏమైనా ముందు ఏమైనా జరిగిందా, లేదంటే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారు?
కేవలం కుమ్మరి వాళ్ళ గురించి అని కాదు, ప్రతి ఒక్క వ్యక్తి అంటే ప్రతి ఒక్క చేతి వృత్తిని చెప్పడమే ఉద్దేశము. కాకపోతే ఉదాహరణకి ఆ వృత్తిని చూపించాల్సి వచ్చింది.
ప్రతి చేతి వృత్తిని చూపించాల్సి దానిలో సిమిలర్గా దాన్ని చూపిస్తూ అన్నీ బాగుండాలని ఎగ్జాంపుల్గా అది చూపించాం. ఉదాహరణ,
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు డైరెక్షన్ సినిమా ఫీల్డ్లో ఏమన్నా వర్క్ చేశారా, లేదంటే ఫస్ట్ టైమే ఇది ఇక్కడ మీకు ఎలా ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది ఈ ఫిలిం తీయాలా, ఈ ఫీల్డ్లోకి రావాలని ఎలా?
నేను చిన్నప్పటి నుంచి కూడా సినిమాలంటే ఇష్టం అండి. ఇప్పుడు ప్రజెంట్ నేను అసోసియేట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను.
దేనికి, ఏ సినిమా?
కనబడటలేదని ఒక మూవీకి చేశాను బాలరాజు గారి దగ్గర, మా డైరెక్టర్ గారు. ఇప్పుడు ఇంకో సినిమా కూడా షూటింగ్ జరుగుతూ ఉంది. నెక్స్ట్ ప్రాజెక్ట్స్ చేయాలని ఇదిలో ఉన్నాను సొంతంగా.
అంటే ఇట్లా లఘు చిత్రాలే తీస్తారా, లేదంటే ఇంకా పెద్ద సినిమా ఏమన్నా అట్లా తీసే అవకాశం ఉంది?
లేదండి, ఇప్పుడు నెక్స్ట్ సినిమానే తీయాలని, అంటే కేవలం జస్ట్ ఒక అవార్డు గో బేస్గా పంపించి కొంచెం అందరికీ గుర్తింపు కూడా వస్తుంది కదా ఆ కళకి అని చెప్పేసి.
మీకు అనంతపురం వాసులు ఎలా సపోర్ట్ చేస్తున్నారు? ఇలా చిన్న ఫిలిమ్స్ తీస్తున్నారు కదా, ఎలా సపోర్ట్ అందుతా ఉంది మీకు?
అనంతపురం వాసులు చాలా బ్రహ్మాండంగా సపోర్ట్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇంతమంది అభిమానంతో వచ్చి అనంతపూర్ వాసులందరూ ఎంకరేజ్ చేయడం వల్ల నాలో ఇంకా కొంచెం కొత్త ఉత్సాహం వచ్చింది సినిమాలు చేయడానికి.
నెక్స్ట్ ఏ కాన్సెప్ట్తో తీయాలనుకుంటున్నారు? పెద్ద సినిమానే అంటున్నారు మరి.
మంచి సమాజానికి ఉపయోగపడే కాన్సెప్ట్లే చేయడమే నా ఉద్దేశం.
అయితే సమాజానికి ఉపయోగపడే కాన్సెప్ట్లు ఎక్కువగా తీస్తూ ఉన్నారు, కానీ సక్సెస్ కావడం లేదు. చాలా ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి వస్తుందని చాలామంది ప్రజల్లో ఉండే భావన. దానిపైన మీ కామెంట్?
అట్లేం లేదండి. ఇప్పుడు బలగం సినిమా ఉంది, అలా అది సమాజానికి ఒక సందేశం. సేమ్ అలాగే ఇది కూడా. ఏ సినిమా సక్సెస్ కాదనే దానికి లేదు, ఏ కాన్సెప్ట్ అయినా కథ బాగుంటే ఇప్పుడు పరిస్థితులు కూడా మారిపోయాయి, అందరూ సినిమాని బాగా ఎంకరేజ్ చేస్తారు.
చూశారు కదండి, ఏదైతే ఇప్పుడు సినిమా తీసిన డైరెక్టర్ గారు తెలియజేస్తున్నారు. అంటే ముఖ్యంగా ఇలాంటి కాన్సెప్ట్ ఓరియంటల్, మానవ విలువలు, కుల వృత్తుల ఆధారంగా ఇలాంటి సినిమాలు తీస్తాను, అదే భవిష్యత్తులో కూడా మంచి వస్తుందని కూడా తెలియజేస్తున్నాను. అనంతపురం వాసులు కూడా మంచి సపోర్ట్ని అందిస్తూ ఉండారని తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి D3 news Anantapuram.
చాలా చక్కగా ఉంది. పాత కుల వృత్తుల్ని, పాతకాలంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి చాలా విషయాల్ని చాలా సున్నితంగా చిన్న కొద్ది టైంలోనే చెప్పారు. చాలా బాగా చెప్పారు. సినిమా కూడా మ్యూజిక్ కానీ, డైరెక్షన్ కానీ, లేదా అన్ని విషయాల్లో కూడా ఏది తీసేయదగిందగా లేదు. చాలా బాగుంది.
ఒక నిమిషం అండి. సృష్టిలో గొప్పవి మట్టి అండి. ఆ మట్టి యొక్క స్పృహను బయటకు తీశారు. వాస్తవంగా శాతవాహనుల కంటే శాలివాహనులు గొప్పవాళ్ళు. వాస్తవం చెప్తాను, శాతవాహనులు మన దేశాన్ని రాష్ట్రాన్ని ఏలినారు, కానీ ఈ శాలివాహనులు ప్రజలన్నింటినీ మమేకం చేశారు. అంటే మట్టి యొక్క గొప్పతనాన్ని, ప్రాశస్త్యాన్ని చాలా చక్కగా చూపించారు. ఇందులో చిత్రంలో దర్శకత్వం చాలా చక్కగా ఉంది. అంతేకాకుండా ఇటు నటించిన నటుల్లో కుంచె తిప్పేస్వామి గారు చక్కగా నటించారు. వాళ్ళకు నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
ప్రస్తుత నా పేరు సురేష్ అండి, యాజ్ ప్రొడ్యూసర్. ప్రస్తుత సమాజంలో కనుమరుగైపోతున్న కుల వృత్తుల ఆధారంగా తీసిన ఈ చిత్రం అద్భుతంగా ఉంది. దీనిలో నటించిన మరియు సహకరించిన సాంకేతిక నిపుణులకు అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇటువంటి చిత్రాలను ఆదరించి మరింత ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. Thank you.
So నమస్తే అండి అందరికీ. D3 ద్వారా ఈరోజు మీతో కలుసుకోవడం we feel so happy. So మట్టి గురించి తెలిసిన వాళ్ళు, మట్టి విలువ తెలిసిన వాళ్ళు కంపల్సరీ చూస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ మట్టి వృత్తి అంటే ఈ కుమ్మరి వాళ్ళు అనేది వాళ్ళు కుండలు చేసుకొని అమ్ముకోవడం అనేది ముందు నుంచి వస్తున్న ఆచారం. ఆ ఆచారం కనుమరుగవుతున్నందుకు నిజంగా బాధపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాంటిది ఒక విభిన్న రీతిలో మా కుంచే గారు తీసినటువంటి ఈ యొక్క సినిమా చాలా అద్భుతంగా ఉంది. అస్లాం ఆల్రెడీ ఒక మంచి కెమెరామెన్గా మాకు పరిచయం. సో ఇప్పుడు ఒక మంచి మూవీని అందరికీ చూపించాడు. ప్రతి ఒక్కరు కూడా కుల వృత్తుల్ని గౌరవించుకోవడం అనేది చాలా అవసరం. ఈ యొక్క సినిమా మూలంగా తెలుస్తుంది అదే. సో ఆర్టిస్టులు చాలా బాగా చేశారు. సో ఇంకా కుంచే గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అద్భుతంగా యాక్ట్ చేస్తారు. So thank you so much D3 ద్వారా thank you so much.
నేను art activist and social worker, ఈ రెండింటితో పాటు పెయింటింగ్ ఆర్టిస్ట్ కూడా, ఒక కళాకారుణ్ణి. మరి ఈరోజు మా మిత్రుడైనటువంటి కుంచె తిప్పేస్వామి మరియు అస్లాం గారు నిర్మించినటువంటి మట్టి బొమ్మలు షార్ట్ ఫిలింకి వీక్షించడం జరిగింది. ఈ యొక్క సినిమా యొక్క ప్రత్యేకత ఏంటంటే సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కళలు అంతరించిపోకుండా ఉండేందుకు విశేషంగా కృషి చేసినటువంటి మట్టి బొమ్మల చిత్రం. మరి చేతి వృత్తులు పూర్తిగా అంతరించిపోతే వారి యొక్క జీవన ప్రమాణాలు ఏ స్థాయిలో ఉంటాయని చెప్పని కళ్ళకు అద్దినట్టు ఇందులో చూపించారు. కాబట్టి ఇలాంటి కళలు అంతరించిపోకుండా ఉండాలంటే వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. వీటిని ప్రోత్సహించడానికి ప్రభుత్వాలు కూడా ముందుకు వస్తే ఇలాంటి కళలు అంతరించిపోకుండా ఉండేందుకు కృషి చేయడానికి ఉంటుందని చెప్పని అభిప్రాయం తెలియజేస్తున్నాను.
నా పేరు రజని, మాది కరీంనగర్. అస్లం గారి డైరెక్షన్‌కి వచ్చినప్పుడు ఫస్ట్ టైం అనుకున్నాను, కాన్సెప్ట్ ఏంటి సార్ అంటే చెప్పారు. చాలా బాగా అనిపించింది. రాను రాను అంతరించిపోతున్న ఈ కళలన్నీ మళ్ళీ ప్రజల దృష్టికి తీసుకురావాలనే ఒక ఆలోచన చాలా బాగుందనిపించింది. అండ్ మా టీం కూడా చాలా బాగా వర్క్ చేశారు. నాకు ఇందులో చాలా న్యాచురల్‌గా క్యారెక్టర్ ఇచ్చేసరికి నాకు ఎందుకో అన్ని గ్లామర్ రోల్ కంటే ఈ డీ గ్లామర్ రోల్ కూడా బాగా అనిపించింది. ఏదేమైనా సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చే ఫిలిం తీసినందుకు మా డైరెక్టర్ సార్కి స్పెషల్లీ thank you. And ఇందులో నాకు ఒక న్యాచురల్ క్యారెక్టర్ ఇచ్చి నన్ను ఈ పాత్రకి సెలెక్ట్ చేసుకున్నందుకు anyway thank you sir, thank you so much.
అంతరించుకుపోతున్నటువంటి కుల వృత్తులపైన తీసినటువంటి ఒక చక్కటి షార్ట్ ఫిలిం ఇది. నిజంగా మా దర్శకులు అస్లాం గారు చెప్పినట్లు చాలా కుల వృత్తులు కనుమరుగైపోతున్నాయి. ఎందుకంటే ఈ కుల వృత్తుల మీద ఆధారపడి ఎన్నో జీవితాలు బ్రతుకుతూ ఉంటాయి. కుల వృత్తుల్ని మనము కాపాడుకోవాలి. అందులో భాగంగా ఈ మట్టి బొమ్మలు అంటే కుమ్మరికి సంబంధించినటువంటి ఒక సామాజిక నేపథ్యాన్ని తీసుకొని చాలా చక్కగా చిత్రీకరించినారు. నేటి కాలంలో ఈ ఫ్రిడ్జ్లు వచ్చిన తర్వాత కుండలో నీళ్లు తాగే వాళ్ళు చాలా తక్కువైపోయినారు. దీనివల్ల ఒక వ్యవస్థే అంతరించుకుపోతుంది. ఎన్ని ఫ్రిడ్జ్లు వచ్చినా, ఎన్ని ఏసీలు వచ్చినా ఆ మట్టి కుండలో తాగిన నీరే శ్రేష్టము, ఆరోగ్యకరము అని సైంటిస్టులు అంతా చెప్తున్నారు. దాన్ని ఆధారంగా ఒక చక్కని చిత్రీకరించి ఒక చక్కగా మట్టి బొమ్మల పేరుతో చలనచిత్రాన్ని చేయడం జరిగింది. అస్లాం గారికి, అలాగే తిప్పేస్వామి గారికి, అలాగే మన రమేష్ అన్నకు, అందులో నటించిన నటీ నటులు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. Thank you అన్న, thank you very much. మరొకసారి మా దర్శకులు అస్లాం గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
మట్టి బొమ్మలు సినిమా ఇప్పుడే చూడడం జరిగింది. ఎమోషన్ చాలా బాగా క్యారీ చేయడం జరిగింది. ఇందులో నచ్చిన కాన్సెప్ట్ ఏంటంటే, అన్ని కుల వృత్తుల వారు, చిన్నకారు రైతులు గ్రామాల్లో ఒక కుటుంబంగా జీవించేవాళ్ళు. ఆ కుటుంబ వ్యవస్థ ఎలా ఉండేదంటే ఒకరిపై ఒకరు ఆధారపడుతూ కులాలకు అతీతంగా అన్నదమ్ముల వలె ఉండేవారు. ఆ కులాలు అంతరించడం అన్నటువంటిది సమాజానికి అది మంచిది కాదు అని ఒక భావన అన్నటువంటిది నాకు చాలా బాగా నచ్చింది. మరి నాయకుడైనటువంటి నా శిష్యుడే, అలాగే అస్లమ గారికి మరియు తిప్పేస్వామి గారికి స్పెషల్ thanks.